Welcome to T two B Live. మా T two B Live channel ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ ని మిస్ కాకండి. యంగ్ టైగర్ Ntr నటిస్తున్న most awaited movie of two thousand seventeen Jai Lava Kushaపై బోలెడు అంచనాలు నెలకొన్న విషయం తెలిసిందే. ఈ సినిమాపై ఇండస్ట్రీలో రికార్డుల స్థాయి అంచనాలు నెలకొన్నాయి. దాంతో ఇప్పటి నుండే దిమ్మ తిరిగే ఆఫర్స్ ntr twenty seven మూవీకి వస్తున్నాయంటూ ఇండస్ట్రీలో వార్తలు షికారు చేస్తున్నాయి. ఆ వార్తల ప్రకారం సినిమాకు నైజాం ఏరియాలో ఆల్ టైమ్ రికార్డ్ లెవెల్లో ఇరవై ఐదు కోట్ల రేటు దక్కినట్లు చెబుతున్నారు. ఇది నిజమైతే ఈ స్టార్ హీరోల్లో ఇరవై ఐదు కోట్ల ప్రీ రిలీజ్ నైజాంలో సొంతం చేసుకున్న తొలి హీరో Ntr అవుతాడు. బాబీ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా ఈ ఇయర్ ఆగస్టు లో రిలీజ్ కి సిద్ధం కానుందని సమాచారం. Ntr ఇంతకు ముందు ఎన్నడూ చేయని విధంగా ఇందులో మూడు పాత్రలతో బీభత్సం సృష్టించబోతున్నాడు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B Live ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.